నిత్యం సమాజ హితం కోరుకుంటూ సమాజంలోని మంచి చెడులను ప్రపంచానికి చాటి చెబుతూ ఫోర్త్ ఎస్టేట్గా పేరొందిన జర్నలిస్టులపై దాడి చేసిన వారిని తక్షణమే అరెస్ట్ చేయాలని కిర్లంపూడి ప్రెస్ క్లబ్ డిమాండ్ చేసింది. The Kirlampudi press club అధ్యక్షుడు ఉడత అప్పారావు, కార్యదర్శి తుమ్మల సుబ్బు ఆధ్వర్యంలో జర్నలిస్టులు శుక్రవారం కిర్లంపూడిలో ర్యాలీ నిర్వహించి తహసీల్దార్ జె చిరంజీవికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా జర్నలిస్టులు మాట్లాడుతూ జర్నలిస్టులపై దాడి చేసిన వారిపైన, సాక్షి రిపోర్టర్ పైన దాడి వారిపైన తక్షణ చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. సమీపంలోనే పోలీసులు ఉండి కూడా చేష్టాలుడిగా చూశారు గాని ఎందుకు అరెస్ట్ చేయలేదని వారు ప్రశ్నించారు. జర్నలిస్టులపై దాడిని తీవ్రంగా ఖండించి తక్షణమే జర్నలిస్టులపై దాడి చేసిన వారిని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పాత్రికేయులు పెంటకోట సాయిబాబు, మొల్లేటి సాంబశివ, సోరపురెడ్డి పెద్ద, శరకణం కృష్ణ, తిరుగనగిరి కృష్ణ, మూర చంటిబాబు, ఆడారి సూర్యాంజనేయులు, గండె నాని, బత్తిన సత్యనారాయణ, యనముల జ్యోతిబాబు, చెప్పుల రాంబాబు, నేదూరి చిన్నబాబు తదితరులు పాల్గొన్నారు.
మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రజాప్రతినిధులకు విజ్ఞప్తి చేస్తున్నాం. వీటిపై తక్షణ చర్యలు తీసుకొని అరెస్ట్ చేసి కఠిన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ పత్రికా విలేకరులపై భౌతిక దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ ఎంత మాత్రం సహించడానికి అందువల్ల ఏ విలేకరికి విలేకరులను రక్షణ కల్పించవలసిన బాధ్యత అటు ప్రజాప్రతినిధి, రాజకీయంగా అయితే ప్రజాప్రతినిధులపైన, జిల్లా అధికారులపైన ఉంది. అందరూ కూడా ఇటువంటి కార్యక్రమాలు జరగకుండా ఇన్కేస్ ఎవరన్నా చేస్తే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటే, ఒకళ్ళిద్దరి మీద కఠినమైన చర్యలు తీసుకుంటే ఈ భౌతిక దాడులు ఆడ ఆగడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఇప్పుడు సాక్షి విలేకరు కడపలో దాడులు జరగడం జరి జరగడం జరిగింది. అక్కడ కూడా అక్కడ వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగితే ఇటువంటి దాడులు ఎక్కడా జరగకుండా ఉంటాయి. అందువల్ల మేము ఈరోజు మన కిర్లంపూడి ఎంఆర్ఓ గారికి కిర్లంపూడి ప్రెస్ క్లబ్ ప్రెస్ క్లబ్ తరఫున ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎంఆర్ఓ గారు ఆ- ఆ కాపీని కలెక్టర్ గారికి పంపించి, ఆ కలెక్టర్ గారు ఎస్పీ గారికి పంపిస్తే ఇటువంటి దాడులు అరికట్టడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ దాడులు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని మా కిర్లంపూడి ప్రెస్ క్లబ్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. జర్నలిస్టుపై దాడి చేసిన వారిని, జర్నలిస్టులపై దాడి చేసిన వారిని, జర్నలిస్టులపై దాడి చేసిన వారిని, జర్నలిస్టులపై దాడి చేసిన వారిని వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.